అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి 7 నెలలు కావస్తా ఉంది. ఈ 7 నెలల కాలంలో సంపదను సృష్టిస్తానని చెప్పిన పెద్ద మనిషి సంపదను సృష్టించకపోవడం, పైగా అప్పులు చేసే కార్యక్రమం చేస్తున్నాడు. రెండవది, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికలప్పుడు ఏమైతే వాగ్దానం ఇచ్చి ఓట్లు వేయించుకున్నాడో ఆ వాగ్దానాలను నెరవేర్చే ప్రయత్నంలో పూర్తిగా విఫలమైనాడు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలనే తాపత్రయం కానీ శ్రద్ధ కూడా ఆయనలో కనిపించడం. చివరకు వరదలు వస్తే కూడా ప్రజలను ఆదుకునే విషయంలో విఫలమైనాడు. ఉద్యోగస్తుల విషయంలో కూడా ఆయన ప్రభుత్వం యొక్క పాలన సక్రమంగా లేదు. మొట్టమొదటి 1-2 నెలలు మాత్రమే 1వ తారీఖు 2వ తారీఖు జీతాలు వేసినాడు. తర్వాత 10, 15 తారీఖులు వచ్చినా కూడా జీతాలు వేసే పరిస్థితి లేదు. ఉద్యోగస్తులకు ఏమైతే పీఆర్సీనో ఇంక్రిమెంట్లో ఇంకోటో చెప్పినాడో వాటి చెల్లించే పరిస్థితి లేదు. అనేక రకాల శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు వీధిన పడి ధర్నాలు చేసి ఉద్యమాలు చేసే పరిస్థితి వచ్చింది. ఇంకా వాలంటరీ ఉద్యోగస్తులైతే మోసానికి గురైనారు. 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి అసలు ఉద్యోగాలే లేవని చెప్పి పుట్టని బిడ్డకు ఏ పేరు పెట్టాలనే కాడికి వచ్చినారు. పుట్టని బిడ్డకు ఏ పేరు పెట్టాలనే కాడికి వచ్చినారు. మరి నేను అడుగుతా ఉన్నా, బిడ్డే పుట్టనప్పుడు ఏం పేరు పెట్టాలని మీ మంత్రి మాట్లాడుతున్నాడే, మరి బిడ్డ పుడతాడని చెప్పే కదా మీరు పేరు పెడతామని చెప్పింది. 10,000 రూపాయలనే పేరు పెట్టింది మీరు బిడ్డ పుడతాడనే, బిడ్డ పుట్టి ఉన్నాడు 10,000 రూపాయలని చెప్పినారు. మరి మీరు చెప్పిన ప్రకారం అయితే బిడ్డే పుట్టకపోతే పేరు ఎట్లా పెట్టాలన్నప్పుడు వాలంటీర్ లేకపోతే 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఉగాది రోజున ఏ విధంగా చెప్పగలిగినాడు చంద్రబాబు నాయుడు? ఒకటి కాదు, రెండు కాదు. ఇంకా పాత సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి అమలు పరిచిన సంక్షేమ పథకాలు అయితే పూర్తిగా గంగలో కలిపేసినాడు. చేనేత సదస్సు కానీ, 40 సంవత్సరాలకు ఇచ్చిన పెన్షన్ కానీ గంగలో కలిపేసినాడు.
ఇవి చాలదన్నట్టు ఇంకా ప్రజల మీద భారం వేసే ప్రయత్నంలో భాగంగా నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెంచా, కరెంటు బిల్లులు తీవ్రంగా పెరిగిపోయా. ప్రజలు చాలా బాధపడే పరిస్థితి వచ్చింది కరెంటు బిల్లులకైతే. ఈ నెల కాదు, రేపు నెల చూస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు ప్రజలు. ఇవి కాకుండా రేపో మాపో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు ప్రయాణం చేయాలని కూడా టోల్ గేట్లు రంగం సిద్ధమవుతా ఉంది. ఇక జనవరి 1వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెరగబోతున్నాయి ప్రజలారా. ఇది మీకు సంక్రాంతి కానుక. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి కానుక ఏదంటే, రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి ఉదాహరణకు ప్రొద్దుటూరు టౌన్లో ఎక్కడైనా ఒక 80 లక్షలు కోటి రూపాయలు ఉండే ఒక ఫ్లాట్, అపార్ట్మెంట్లో ఉండే ఫ్లాట్ రిజిస్టర్ చేయించుకుంటే ఇంతకుముందు అయితే ఒక 3 లక్షలు అయ్యేది, 2.5 లక్ష 3 లక్షలు అయ్యేది. రేపు 1వ తారీఖు నుంచి రిజిస్టర్ చేసుకుంటే 3 లక్షలు 6 లక్షలు అవుతుంది. అంటే డబల్ డబల్. భూములు, వ్యవసాయ భూములు, రియల్ ఎస్టేట్ భూములు, అపార్ట్మెంట్స్, ఇండ్లు, చివరకు రేకుల ఇళ్ళ మీద కూడా వదిలే ప్రసక్తే లేదు. ప్రజల దగ్గర ఉండే డబ్బును దోచుకునే ప్రయత్నం జరుగుతుంది. ప్రజలకు ఇయ్యాల్సినది ఇవ్వకుండా ప్రజల దగ్గర నుంచి దోచుకునే కార్యక్రమం జరుగుతుంది. అందుకే సంక్రాంతి కానుక చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ యొక్క ధరలు పెంపుదల. ఇవి ఈ 6 నెలల పాలనలో జరుగుతూ ఉండే కార్యక్రమాలు. ఇంకా ఆయన చెప్పి ఇస్తాననేటి కూడా మనం ప్రస్తావించాల్సి వస్తే, అమ్మఒడి ఎంతమంది పిల్లలకు అంతమందికి ఇస్తానని చెప్పినాడు, అది ఇయ్యకపాయ. పోనీ ఒకరికైనా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఇస్తాడంటే ఆ ఒక్కరికి కూడా లేకుండా నామమే పూసినాడు. రైతులకు జగన్ ఇచ్చినట్టు 13,500 ఇస్తాడనుకుంటే 20,000 ఇస్తానని చెప్పి పంట సహాయానికి 20,000 ఇలే, 20 రాగిన పైసలు ఇలే. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు ఆ 13,500 అయినా పంట సాయం ఇస్తాడనుకుంటే 56 లక్షల మందికి వాళ్లకు మోసం చేశాడు. ఆయన చెప్పిన పథకాలే 50 సంవత్సరాలకు పెన్షను, ఆయన చెప్పిన పథకాలే ప్రతి మహిళకు 18 సంవత్సరాలు పూర్తయితే 1,500 చొప్పున ఇస్తానని చెప్పి ఇన్ని చెప్పినాడు, ఇవి చేయలే. ఇవన్నీ ప్రజలారా ఒక ఎత్తు అయితే, ఇవన్నీ ఒక వ్యక్తి అయితే, చివరకు అంటే ఉద్యోగస్తులది, రైతులది, మహిళలతో పాటు నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తాను, ఉద్యోగాలు ఇస్తాననేది మోసం చేసినది కూడా బాధాకరం. వీటన్నిటికంటే బాధ కలిగే అంశం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయేది సామాజిక పెన్షన్. ఇది నేటి నా పత్రికా సమావేశంలో ముఖ్యమైనటువంటి అంశం. ఇంతకుముందు చెప్పిందంతా ఇంట్రడక్షన్ మాత్రమే చంద్రబాబు నాయుడు గారి గురించి. ఆయన నేచర్ ఏంది, ఆయన పాలన ఏంది, ఎట్లుంటాడు, ఏం చేస్తున్నాడు. అన్నిటికంటే దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే పెన్షన్. వృద్ధాప్యంలో ఉండేవాళ్ళు, భర్త మరణించిన వితంతువులు, దివ్యాంగులు, తర్వాత నాలుగోది మెడికల్, అంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండేవాళ్ళు, బెడ్ మంచానికి మాత్రమే పరిమితమై 5,000 రూపాయలు తీసుకుంటూ ఉండేవాళ్ళు, వీళ్ళంతా మెడికల్ కిందకి వస్తారు. నాలుగు రకాల పెన్షన్లు. ఇవి కాకుండా వేరే రకాల పెన్షన్లు కూడా ఉన్నాయి. చేనేతకు సంబంధించిన పెన్షను, డప్పు కళాకారుల పెన్షను, ఇటు రకరకాలు ఉన్నాయి. ఈ ప్రధానంగా ఈ నాలుగు: మెడికల్ కిందకి వచ్చే పెన్షన్, వృద్ధాప్యం ద్వారా తీసుకునే పెన్షన్, వితంతువులు భర్త మరణిస్తే తీసుకునే పెన్షన్, దివ్యాంగులు అంగవైకల్యం కలిగి ఉండే వాళ్ళు తీసుకునే పెన్షన్. ఈ నాలుగు రకాల పెన్షన్లలో ఆయన 4,000 రూపాయలు ఇస్తానని చెప్పినాడు, 4,000 రూపాయలు పెన్షన్ చేసినాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు మేము ప్రశ్నిస్తూ ఉండేది, ప్రజలు బాధపడతా ఉండే అంశం ఏంటంటే కనుక, మొట్టమొదటిది, ఏ పెన్షన్లు అయితే 7 నెలల కాలం అయి ఉందో, ఈ 7 నెలల కాలంలో కొత్త పెన్షన్లు ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇవ్వలే. అర్హత కలిగినటువంటి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారికి పెన్షన్లు ఇవ్వాలి, ఇవ్వలే. రెండవది, 50 సంవత్సరాలకే బీసీలకు పెన్షన్ ఇస్తానని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం 50 సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వలే. ప్రజలు ఆశిస్తా ఉన్నారు. మూడవది, ఒకే రేషన్ కార్డులో తల్లి, తండ్రి, కొడుకు, కోడలుంటే, ఆ కొడుకు ఉద్యోగస్తుడే బెంగళూరులో ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఉంటే, ఒకే రేషన్ కార్డు ఉండడం వలన వాళ్ళకి రాలేదని గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో అడిగితే, మేము గడప గడపకు తిరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసి ఆప్షన్ ఇచ్చినాం మేము. ఏమని? తొలగించుకోవచ్చు, చేర్పులు చేయొచ్చు అని చెప్పి. మా ప్రభుత్వంలో కల్పించినటువంటి సదుపాయం వలన రేషన్ కార్డు నుంచి అమ్మానాయనను తొలగించడం, కొడుకు కోడలు సపరేట్ అయిపోవడం, తిరిగి వాళ్ళు పెన్షన్కి అప్లై చేసుకుంటే ఇచ్చినాం. ఇప్పుడు ఆ ఆప్షన్ క్లోజ్ చేసినారు. ఎన్నికల కమిషన్ ప్రారంభమైనప్పటి నుంచి, కోడ్ ప్రారంభమైనప్పటి నుంచి నిలుపుదల చేసినారు. అది ఈ బుద్ధుడు కూడా ఆప్షన్ కలిగించాలి. 7 నెలలైనా కూడా ఆ ఆప్షన్ లేకపోవడం వలన పెన్షన్ తీసుకునే అవకాశం లేదు ముసలోళ్ళకు.
ఉన్నారు. అయ్యా, రేషన్ కార్డు ఇవ్వండి ఇమ్మీడియట్గా లేని వాళ్లకు. ఆ రేషన్ కార్డు ఆధారంగా ఎవరికైతే అర్హత కలిగిందో ఆ వయసు ఉండే వాళ్ళకు పెన్షన్ ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. ఈ రేషన్ కార్డు ఇచ్చి ఈ 60 సంవత్సరాల వయసులో పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని మీరు తీసుకుంటే, అదే రూపంలోనే తొలగింపులు చేర్పులకు అవకాశం కలిగిస్తే ఈ కొడుకులు ఉద్యోగాలు చేస్తా, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తా ఉండే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అవకాశం వస్తుంది. ఇది ఒకటి అడుగుతా ఉన్నారు. ఇవన్నీ మీరు కల్పించలే ఈ ప్రభుత్వం. 60 సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చే కొత్తగా ఇవ్వాల్సిన పెన్షన్ దాదాపు 2-3 లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో, వాళ్ళకి ఇవ్వలే. రేషన్ కార్డు ఇచ్చి కొత్తగా ఇచ్చే అవకాశము కల్పించలే. తల్లిదండ్రులను డివైడ్ చేసి ఇచ్చే అవకాశము కల్పించలే. వాగ్దానం చేసిన ఎన్నికల్లో వాగ్దానం చేసినట్టు 50 సంవత్సరాలకు పెన్షను ఇవ్వలే. ఇవన్నీ చేయకపోవడం పైగా ఉండబడిన పెన్షన్దారులను తొలగించే కార్యక్రమం చేస్తాంది. ఇది ఇంపార్టెంట్. మళ్ళా ఉండబడిన పెన్షన్దారులు అంటే గత ప్రభుత్వాలన్నీ ఏదైతే ఇస్తా వచ్చినాయో 20 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటూ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకు 200 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళల్లో కూడా మీరు తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. ఏదో ఒక వంక పెట్టి ఏదో ఒక నియమ నిబంధన వాళ్ళకు వర్తించలేదు అని చెప్పి ఆ నిబంధన వర్తించలేదు కూడా మా అకౌంట్లోకి వేస్తున్నారు. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విచ్చలవిడిగా వాళ్ళ అనునయులకు ఇచ్చుకున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, 2019 నుంచి 24 వరకు ఉండేటి కాదు మీరు తీసేసేది, 2014 నుంచి 19 ఉండేటి తీసేస్తున్నారు, 2009 నుంచి 14 ఉండేటి తీసేస్తున్నారు. అంటే ఎప్పుడో 10-15 సంవత్సరాల కిందట పెన్షన్ మంజూరైనటువంటి వాళ్ళ ఇది చేస్తున్నారు. మా ప్రభుత్వంలో మాత్రమే ఇచ్చినట్టు కాదు. అంటే మీరు చెప్పే నియమ నిబంధనలు వర్తించకుండా ఇచ్చిన వైనం మేమే కాదు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా ఉన్నాయి మీ లెక్క ప్రకారం. మీ లెక్క ప్రకారం ఏది ఏమైనా ఎప్పుడో 10-15 ఏళ్ల నుంచి పెన్షన్ తీసుకుంటా ఉండే ఒక అవ్వ కానీ తాత కానీ ఈరోజు నీకు ఈ కారణం చేత వర్తించదు అని చెప్పి పెన్షన్ నిలుపుదల చేస్తే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పెన్షన్ తీసుకున్నటువంటి అవ్వ కానీ చెల్లి కానీ తాత కానీ ఈరోజు నిలుపుదల చేస్తే వారికి అసౌకర్యము ఇబ్బంది కాదా? వారికి బాధ కాదా? ఇది సరైన నిర్ణయం కాదనేది నా అభిప్రాయం. ధోరణితో వ్యవహరించినట్టే అని మాట్లాడాల్సి వస్తుంది కదా. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు పెన్షన్ల యొక్క ఏరివేసే కార్యక్రమాన్ని నిలుపుదల చేయాలి. నిబంధనలకు లోబడి లేదని ఒక వంకను పెట్టి ఈ రాష్ట్రంలో 5-6 లక్షల మంది పెన్షన్దారులు తొలగించే చేసే మీ కుట్రను ఆపాలా? ఉదాహరణకు ఒకసారి ప్రజలు గమనించమని నేను కోరుతా ఉన్నా.
గత ప్రభుత్వానికి అంటే మా ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, గతంలో చంద్రబాబు నాయుడు పాలన చేసిన పాలనకు వ్యత్యాసాన్ని ఒక పెన్షన్ల విషయంలోనే గమనించండి ప్రజలారా. అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెన్షన్ ఏ తారీఖు ఇస్తారో గ్యారంటీ లేదు. 4, 5, 6, 7, 8వ తారీఖు కూడా ఇచ్చినారు. మేము పిడుగులు పడినా సరే, ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సందర్భంలో కూడా, పండగలు పబ్బాల కదా దేవుడు ఎరుగు, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే కూడా 1వ తారీఖే పెన్షన్ తీసుకుంటే, సామాజిక పెన్షన్ తీసుకునే వారికి 1వ తారీఖే. ఈ 1వ తారీఖే పెన్షన్ ఇచ్చి తీరాలనే రూల్ పెట్టి ఆ రూల్ అమలు పరిచినటువంటి ఏకైక ఘనమైన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండవది, అన్ని ప్రభుత్వాలు, గతంలో ఉండబడిన అన్ని ప్రభుత్వాలు మీరు పెన్షన్ ఇవ్వాలంటే మీరిచ్చే ఆ చిన్నపాటి లెక్క ఆనాటికి ఏ బడిలోకో గుడిలోకో పిలుచుకొని మధ్యాహ్నం 3 వరకు 4 వరకు కూర్చోబెట్టుకొని కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇయ్యక సర్వర్ పనిచేయలే, అది పని చేయలే, రేపురా మాపురా అనే రోజులు మీవి. కానీ మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటి వద్దకే పెన్షన్, ఇంటి వద్దకే పెన్షన్. ఏ బడికి గుడికి ఎవరిని పిలిపించకుండా, అవ్వలను తాతలను వితంతువులను పిలిపించకుండా ఇంటి వద్దకే, అది కూడా సూర్యుడు ఉదయించక తరికే పెన్షన్ అందజేసినటువంటి ప్రభుత్వము పాలన మాది, జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొకటి మా పాలనలో వ్యత్యాసం గమనించాల్సినది ఏంటంటే గన గొప్ప విషయము, 65 సంవత్సరాలకు ఉండే పెన్షన్ను 60 సంవత్సరాలకే తగ్గించి మేము ఇచ్చినాం. 60 సంవత్సరాలకే తగ్గించి ఇచ్చినాం. అన్నిటికంటే ప్రధానమైంది ఈ రాష్ట్ర ప్రజలందరూ మెచ్చుకుంటా ఉండే అంశం ఏంటంటే, నిష్పక్షపాతంగా నిజాయితీగా అర్హతనే ప్రామాణికంగా తీసుకొని అందరికీ రాజ్యాంగబద్ధంగా పెన్షన్, సామాజిక పెన్షన్ అందించినటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి గారి పాలన. అది మా పాలన, మా ప్రభుత్వం అని గట్టిగా చెప్పడానికి ఇదిగో మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా జగనన్నను ప్రేమించే మనుషులమైన మేము గర్వంగా చెప్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యునిగా నేను కానీ మా పార్టీకి సంబంధించిన నాయకులు, నాయకురాలు అందరం కలిసి ప్రొద్దుటూరును వేదికగా చేసుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మా డిమాండ్స్లో ప్రధానమైంది, మీరు తొలగింపు కార్యక్రమాలు పెన్షన్లు చేయకూడదు. గతంలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటా ఉండారో వాళ్లకు పెన్షన్లు తొలగించకూడదు, యథావిధిగా వారికి ఇవ్వాలా. నెంబర్ 2, మీరు 50 సంవత్సరాలకే పెన్షన్ బీసీలకు ఇస్తామని చెప్పి 7 నెలల కాలం గడుస్తూ ఉంది. వారికి ఒక్కొక్కరికి 4,000 చొప్పున ఇప్పటికే 28,000 రూపాయలు నష్టం జరుగుతూ ఉంది. వికలాంగులకైతే 6,000 చొప్పున ఏడాది 42,000 రూపాయలు నష్టం జరుగుతుంది. కిడ్నీ పేషెంట్లకు, మరొక పేషెంట్లకైతే 10,000 చొప్పున 70,000 రూపాయలు ఇప్పటికే నష్టం జరిగింది. కాబట్టి మీరు తక్షణమే కొత్త సంవత్సరంలో జనవరి 1వ తారీఖు నుంచో, జనవరి 5వ తారీఖు నుంచో నూతన పెన్షన్లు ఇవ్వాలి 60 సంవత్సరాల నుంచి. మా మూడవ డిమాండ్, ఇప్పుడు 50 సంవత్సరాలకు ఇచ్చే పెన్షన్ బీసీలకు చెప్పినాం. మా మూడవ డిమాండ్, 60 సంవత్సరాలకు అందరికీ, ఓసీలకు అందరికీ ఇచ్చే పెన్షన్ ఏమైతే ఉందో నూతన పెన్షన్ వారికి అవకాశాన్ని కల్పించి, వెసులుబాటు కల్పించి వారికి కూడా పెన్షన్ ఇవ్వాలా. కొత్త రేషన్ కార్డులు ఇచ్చి పెన్షన్ ఇచ్చే అవకాశాన్ని కల్పించాలా. రేషన్ కార్డుల్లో వృద్ధాప్యంలో ఉండే వారికి కొడుకుల నుంచి చేర్పులు మార్పులు జరిగి వారికి అవకాశం కల్పించే ఏర్పాటు కూడా <clears throat> మీరు చేయాలి. ఇవి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు వేదిక చేసుకొని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా పెన్షన్ల యొక్క తొలగింపు, పెన్షన్ల యొక్క కొత్త ఇవ్వాల్సినటువంటి లబ్ధిదారుల ఎంపిక, ఈ రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తోంది. ఒకటి తొలగింపు ఆపు చేయమని, రెండు కొత్తవి కొనసాగి ఇమ్మని, మూడవది 50 సంవత్సరాలకు ఇచ్చే పెన్షన్ ఇమ్మని.